వేదా 99 మన మిర్చి సీడు మహబూబాబాద్కి వచ్చేసిందో. కిసాన్ అగ్రిమాల్ షాప్ లో ఉంది, తొందరగా వచ్చి తీసుకెళ్ళండి. మన మహబూబాబాద్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో తండాల్లో ఉన్న రైతన్నలందరూ ఎవరైనా ఉంటే మన వేదా 99 అనే మిర్చి సీడ్ కావాలనుకుంటే కిసాన్ అగ్రిమాల్ మన ఈ షాప్ కి వచ్చి తీసుకెళ్ళండి. వేదా 99 మిర్చి విత్తనాలు తీసుకెళ్లి చూడు, పండిన తర్వాత మార్కెట్ లో దీని రిజల్ట్ చూడు. బెంగళూరుకి వెళ్ళి మన R&D చూపించిన తర్వాత వేదా 99 మిర్చి సీడు చాలా మంది తీసుకెళ్తున్నారు. మీకు కూడా కావాలనుకుంటే మన చుట్టుపక్కల ఫెస్టేజర్ షాప్ లో తప్పకుండా దొరుకుతుంది. నేను మీకు ఇచ్చిన అడ్రస్ లో అక్కడికి వెళ్ళి తీసుకోండి. వేదా 99 పక్కాగా మీకు దొరుకుతుంది. ఇప్పుడు మన ప్రస్తుతం మన మహబూబాబాద్ లో కిసాన్ అగ్రిమాల్ షాప్ లో దొరుకుతుంది, తీసుకెళ్ళండి. ఆల్రెడీ ఇక్కడ రైతు ఉన్నారు కదా, ఇతను కూడా తీసుకెళ్తున్నారు. ఆల్రెడీ వేరే రైతు వేశారట, అది చూసి వేదా 99 మన ఈ తాత తీసుకెళ్తున్నారు. ఈ అడ్రస్ ఎక్కడో కాదు, మన బాలాజీ పిల్లల దవాఖానా, భీమ్ సాగర్ హాస్పిటల్ పక్కన మార్వాడి బజార్, ఇటు నుంచి government hospital road, Kisan Agrimall మన మహబూబాబాద్ లో.